ఇంకా అంటే ఇద్దరు పిల్లలు వేసారు. అన్న ఇంకెన్ని జతలు ఉన్నాయి చెప్పవా?
నాలుగు.
ఎన్ని జతలు? 4 5?
ఇవే
సైదాపురం.
3, 4, 5, 5.
3 అంటే
5?
ఇంకా
ఇంకా 5? ఇంకా పెరుగుతూనే ఉంటాయి.
8 28
5ఏనా?
ఇప్పుడు ఇది కాదనగా 4 ఉంటాయి బయట.
28 జతలు దీంతో కలిపి
అంటే ఇవాళ 27 జతలు
అన్నీ మొత్తం
లేట్ అయిద్దిగా ఇవాళ.
10 కానీ 11 కానీ అన్నీ జరుగుతాయి.
10 అవ్వదు.
ప్రైజ్లు అన్నీ అయిపోయాయి.
17 జతగా ఫస్ట్ ఇప్పుడు
అంకుల్ మమ్మల్ని తీయొద్దు బాగలేదు.
దాన్నే ఉండి
మీరంటే రెడ్ షర్ట్స్ వేసుకొని రెడ్ షర్ట్ లుంగీలు డ్యాములు కట్టుకుంటారు.
అదే మరి ప్రదర్శనకు వస్తున్నటువంటి గిత్తల జత 23వ జత దొండపాటి పెద్ద నరసింహారావు గారు, పులిపాడు, గురజాల మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనకు వస్తున్నాయి.
భయపెట్టారు వాటిని.
24వ జత బుస్సా రామాంజనేయ నాయుడు గారు, మేళ్లచెరువు మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారు రెడీగా ఉండాలి.
ఎద్దుల కింద పడ్డది, అందుకని మళ్ళీ పెడుతుంది ఇదే.
పోజుల వెంకటేశ్వర్లు గారు, ఆల్ఫా స్కూల్ ప్రిన్సిపాల్ గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము.
ఎందుకంటే గుర్తు పెట్టుకున్నాను, ఆ ఇద్దరు అన్నయ్యని గుర్తు పెట్టుకున్నాను. ప్రైజ్ రావాలి వాటికి కూడా. దేనికి ప్రైజ్ వస్తుంది? ఫస్ట్ రెండు మెట్లు పందాలకు వస్తాయి ఖచ్చితంగా వస్తాయి. సెకండ్ ఎవరి కాడి చాలు దానికి ఫస్ట్ అయితే ఫస్ట్ ప్రైజ్.
ఏంటిది ఇప్పుడు అదేగా ఇచ్చేది సీనియర్స్
నిజంగా మీరు నిజంగా మీరు
నిజంగా
సీనియర్
కాసుల ఆంజనేయులు గారు,
నెక్స్ట్ ఇయర్ కాన్సల్
అది ఇదిగో ఇంకో జత పోతుంది. ఇప్పుడు పోయిన జత ఐదు.
బండారపల్లి.
అమ్మో దీని చూడు అట్లా
సరే, లేదు
ఒరే మయ్యా,
ఆ రోజు జట్టుపాలెం ఫంక్షన్లో వాడు టప్ప టప్ప టప్ప
లేదన్న, ఇది మామూలు.
ఊపిరి
దూకిండు.
ఇంకా 5 ఉన్నాయన్నా.
ఎక్కినట్టు ఎక్కిండు. సుబ్బారెడ్డి సుబ్బారెడ్డినా తొందరగా అమ్మ, లేట్ అవుతుంది, ఇంకా నా 5 జతలు పోవాలంటే చూడు అంటాడు చూడు.
4122 10. కాదండి, 3లోనా గొర్ల శివనారాయణ గారు.
అది కాదు, అది కాదు, ఇదిగో ఇదే. ఇందాకలా ఏదో బోర్ కొడుతుంటే మీరు వస్తారేమనుకుంటే మీరు రాలేదు. కాదు, బోర్ కొడుతుంటే అనుకుంటున్నా.
మొత్తం జరిపింది నువ్వేనా?
ఎడుగు ఎడు ఎడుగు
విశాఖ మసాలా ఆడికి ఈ జత అయిపోయిన తర్వాత నేను అడుగుచున్నా, ఈ అడుగుచున్నా ఈ చీర.
సుబ్బారెడ్డి వదలండి వదలండి. సుబ్బారెడ్డి వదులు వదులు.
చెయ్యి ఎత్తుతూనే ఉన్నారా మనిషి ఆడ కనపడలేదు.
24వ జత రావాలండి.
వాళ్ళతోరా ఇంటికి పోయి ఆడ తినాలా, ఇంటికి పోయి కమ్మనం తిని పడుకున్నాను ఆడుతుందిరా.
ఏమండి, ఆరుగురుండి మిగతా వచ్చేసేయాలండి. టీం ఆరుగురు, వారు తప్ప ఇతరులు ఎవరు ఉండకూడదు.
అరే చేద్దాం పట్ల.
ఏమన్నా చెప్పుకోవాలంటే, సలహా చెప్పుకోవాలంటే ఓనర్ గారు ఒక్కరుండి మిగతా వచ్చేసేయాలండి. అబ్బో సుబ్బారెడ్డి నువ్వు జాగ్రత్త, ఇటు వచ్చేసేయి.
బెదిరింది బెదిరింది.
నెక్స్ట్ కార్డ్ రెడీగా ఉండాలండి. 24వ కాలి రావాలి.
సార్ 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 బెదురుతాను సార్ కొంచెం.
డాడీ బెదిరద్దు, జాగ్రత్తగా.
మరి ఎద్దులంత బెదిరితే టీ షర్ట్ తీసి మీరు ప్రదర్శన తీసుకోవచ్చు.
టీ షర్ట్స్ కాదండి, మైకులు చూసి.
Okay okay.
బాబు ఎదురుగా ఎవరు ఉండొద్దు, ఆ మలిపేటప్పుడు ఒకసారి అంటే వెళ్ళిపోతాయి, ఆ దారిలో తప్పుకోండి. మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 28 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
బాబా బాబా
దొండపాటి పెద్ద నరసింహారావు గారు, పులిపాడు, గురజాల మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. దొండపాటి పెద్ద నరసింహారావు గారు, పులిపాడు, గురజాల మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్న 23వ జత. 24వ జత వారు బొత్స రామాంజనేయులు నాయుడు గారు, మేలచెరువు రెడీగా ఉండాలి.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 20 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 10వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
అంటే గ్రౌండ్ లో చాలా మంది ఉన్నారండి, ఒక యజమాని తప్పితే మిగతా వాళ్ళందరూ బయటకు వచ్చేయాలా?
సరే వెళ్ళాలి
ఒక్కళ్ళే ఉండండి, మిగతా వాళ్ళందరూ బయటకు వచ్చేయాలండి.
బాబు. అటు చివరున్న నువ్వు ఇటు వచ్చేసే చిన్న, నువ్వు ఇటు వచ్చేసే. దొండపాటి పెద్ద నరసింహారావు గారు, పులిపాడు, గురజాల మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
ఎవరండి వైట్ షర్ట్? ఎవరో ఒకళ్ళు ఉండండి, ఇక్కడ ఒకళ్ళు అక్కడ ఒకళ్ళు ఇద్దరు ఉన్నారు, ఎవరో ఒకళ్ళు ఉండండి.
మూడో రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 34 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 10వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 44 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. దొండపాటి పెద్ద నరసింహారావు గారు, పులిపాడు గ్రామం, గురజాల మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. 23వ జత ప్రదర్శనలో ఉన్న 24వ జత వారు బొత్స రామాంజనేయ నాయుడు గారు, మేళ్లచెరువు మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారు రావాలి.
తొందరగా అయిపోవాలి అబ్బాయి, తొందరగా అయిపోవాలి.
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 30 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. దొండపాటి పెద్ద నరసింహారావు గారు, పులిపాడు గ్రామం, గురజాల మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అప్పు
ఎవరు వెళ్ళబాకండి కోర్టులోకి, వాళ్ళు చూసుకుంటారు.
24వ జత రావాలండి సార్, దయచేసి అర్థం చేసుకోవాలి మీరు.
ఒక్కరు వెళ్ళొచ్చులేండి. వెళ్ళు బాబు, నువ్వు వెళ్ళు.
24వ జత రావాలి.
దొండపాటి పెద్ద నరసింహారావు గారు పులిపాడు గ్రామం, గురజాల మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
24వ జత కాడి గొలుసు బయటనే కట్టుకొని రావాలండి. తదుపరి జత వారు త్వరగా రావాలి.
5 నిమిషములు ఉన్నది.
అయిపోయిందాడ ఎందుకు దండగా.
24వ జత వారు కాడిగట్టుకు రావాలి. 25, 26, 27 జతల వారు రెడీగా ఉండాలి.
డాడీ ఏంది అయితే అట్ట బెదిరిస్తుంది? ఎర్ర షర్ట్ని తీసి మేము అందరం ఉండటమే.
కనిపిస్తుంది కర్ర చేతిలో.
నేనైతే పట్టుకుంటా రుద్దితే.
ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 47 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. దొండపాటి పెద్ద నరసింహారావు గారు పులిపాడు, గురజాల మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్న 23వ జతగా 24వ జత వారు బుస్సా రామాంజనేయ నాయుడు గారు మేళ్లచెరువు మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం కడిగట్టుకు రావాలి.
భయం ఏమో అందుకని ఇప్పుడు అందరూ వచ్చేది దీంట్లో చూద్దాం. ఆ ఎత్తు కనపడుతున్నా.
ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 7 సెకండ్లో పూర్తి.
ఆట ఆడేది తీసేయండి అన్న, తీసేయచ్చు.
పోతా.
ఆడ లాస్ట్ పోయేసరికి బెదురుతున్నాయి. దానికి ఏమైందంటూ? బెదురుతుంది అందరు జనాలు.
2 నిమిషములు ఉన్నది.
పిల్లలు కొద్దిగా వెనకపోండి, అయ్యి ఎద్దులు బెదురుతున్నాయి, కొద్దిగా వెనక జరగండి.
ఏమంటే గేట్లో ఉన్నవారు జాగ్రత్తగా ఉండాలి.
మామూలుగా అంతలేదు, ఎగేసి ఎగేసి అంటుంది బండ మీద. అది అంత దూరం నుంచి మన మీదకి వచ్చింది.
ఏడో రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 31 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
24వ జత వారు రావాలా?
బొత్స రామాంజనేయ నాయుడు గారు మేళ్లచెరువు మండలం సూర్యాపేట జిల్లా తెలంగాణ రాష్ట్రం వారు తీసుకురావాలి. ఒక్క నిమిషం ఉన్నది.
సార్ 24వ జత వాళ్ళు రావాలా? ఇంతవరకు కాడి కూడా కాని రాలేదు.
24వ జత రావాలా కాడి కట్టుకొని?
వచ్చినాయండి.
ఓకే
మన ఈ ప్రదర్శన ఇంత ఘనంగా జరగటానికి గ్రౌండ్ ఇచ్చి సహకరించిన వారు Saint Joseph high school correspondent Govinda Balaswamy గారు మరియు Sagar Mata junior college Elisha Raj father గారు మనకి గ్రౌండ్ ఇచ్చి ఎంతో సహకరించి ఉన్నారు. వారికి కమిటీ వారి తరపున ధన్యవాదములు.
సుబ్బారెడ్డి నువ్వు ఇటు వచ్చేసి, సమయం పూర్తయింది.
బాయ్ ట్రాక్టర్ రావాలయ్యా. ఈ గేట్లో పక్క జరగండి కొంచెం,
బాబా గేట్లో తప్పుకోండి, ప్రమాదం.
ట్రాక్టర్ రావాలా?
ఆ జత బెదురుతున్నాయండి, గేట్లో ఎవరు ఉండకూడదు, తప్పుకోండి.
వస్తున్నాయి కొంచెం జతలు వస్తున్నాయి. వస్తున్నాయి అయ్యా.
<laughs>
జోగిరెడ్డి గారు ఎద్దుల టెంట్ల దగ్గర లైట్లు వేయలేదంట అండి, అవి ఎలగట్లేదంట.
మన ఈ ప్రదర్శన సుమారుగా ఒక గంటలో అయిపోతుంది. దాతలందరూ స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము. అయిపోగానే దాతలందరూ ప్రైజ్ మనీ అమ్మట్లోనే ఇవ్వటం జరుగుతుంది.
ఏమండి మైక్ అంటే ఆపండి సార్.